సహస్రాక్ష సహస్రభా స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ దశాంగులం పురుష ఏవేదకం సర్వం పాదోస్సేహ భవా పునః తతో విశ్వంయక్రామదో శాసనాసనేయమే తస్మాద్విరాడజాయత దివ్యవర్ణం తపసస్సువారే సర్వాణి రూపాని చిత్యధీరః నామాని పుస్తోదాస్యం ధాతా పురస్తాధ్యముదాజహార చక్రం
బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేద్ బ్రాహ్మణైవైనం దేవతో మంగళే.
బహుపుత్రలాభకరం దీర్ఘమాయుః రోచనో రోచమాన.
పోయిన ఎలక్షన్లో కడప జిల్లాలో రిజల్ట్ చూస్తే అంటే ఒక బద్వేలు, పులివెందుల తప్పితే ఐదు కాన్స్టిట్యున్సీలో కూడా మంచి మెజారిటీ. ఇక్కడ కూడా గట్టిగా పోరాడి షర్మిల లేకుండా ఉండింటే ఈ పార్లమెంట్ సీట్ కూడా మంచి మెజారిటీతో గెలిచే సీటు కడప సీటు. ఎందుకంటే అవినాష్ రెడ్డి ఇక్కడ జిల్లాలో చేసిన దందాలు, ఆ వివేకానంద రెడ్డి మర్డరు, ప్రతి విషయంలో కూడా ఈ ప్రొద్దుటూరులో చూస్తే ప్రొద్దుటూరు ఆర్థికంగా ముందు నుంచి పూర్వం నుంచి కూడా మంచి టౌన్. ఒక మార్వాడి కూడా లేకుండా యావత్ భారతదేశంలోనే ఉండే ఊరు ప్రొద్దుటూరు ఒకటే. ఎందుకంటే ఫైనాన్స్ కంట్రోల్ అంతా కూడా ముందు నుంచి కూడా ఇక్కడ వైశాస్ బాగా చేసేవాళ్ళు కాబట్టి సెకండ్ బాంబేగా ప్రొద్దుటూరు గోల్డ్ మార్కెట్. అటువంటి టౌన్ను మొత్తం పాడు చేసి దీన్ని ఒక మట్కా, గుట్కా, గుట్కాలో కూడా ఇక్కడ డబ్బులు ఇచ్చి గుట్కా వ్యాపారము ఎమ్మెల్యేనే, మట్కా, అలాగనే క్రికెట్ బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్కు ప్రొద్దుటూరు అడ్డా. ఇవి కాకుండా మొత్తం ప్రొద్దుటూరులో ఎవ్వరు మున్సిపాలిటీలో ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళ బామర్ది బంగారెడ్డి, అతనికి డబ్బులు కట్టాలి. నేను ఒకటే చెప్తున్నా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రజలకి, ఎవరెవరి దగ్గర మీ దగ్గర బలవంతంగా వసూలు చేశారో మీరు వచ్చి స్వచ్ఛందంగా కంప్లైంట్ ఇస్తే మీ డబ్బులు వాపసు ఇప్పించే మార్గం న్యాయంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇల్లీగల్ లేఅవుట్స్ దాని మీద కూడా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలా, ఏ విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా చూస్తాం. చాలామందిని బెదిరించి చుట్టుపక్కల స్థలాలు తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఒకటే విన్నవిస్తున్నా, అప్పుడంటే మీరు భయపడి వారికి లొంగిపోయారు. మీకు ఎలాంటి ఇబ్బందులు జరిగినా కూడా వచ్చి మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఇక మిగతా ప్రజలకు మంచి పాలనే ఉంటుంది కానీ ఇలాంటివి లేవు. ఇంతకుముందు ఏదైతే ప్రొద్దుటూరులో నందం నందం సుబ్బయ్యని మర్డర్ చేశారో ఆ మర్డర్ చేసింది ఎవరికనేది అంతా తెలుసు. అప్పుడుండే పోలీసు అధికారులు దీన్ని దాచిపెట్టారు. ఆ పోలీసు అధికారుల పైన కూడా చర్యలు తీసుకొని ఆ పోలీసు అధికారి అప్పుడు ఎవరు ఉండింది ఇక్కడ, శాండిల్వుడ్ స్మగ్లర్ మేలు అతనికన్నా. అతను సామాన్యంగా ఇక్కడ అసలు ఎర్రచందనాన్ని పుష్ప అవార్డు ఇవ్వచ్చు అతనికి. అటువంటి ఎస్పీ దౌర్భాగ్యంగా వాళ్ళ ఆ విధంగా ఫస్ట్ పోస్టింగ్ అతనికి జిల్లాలో జిల్లాలో ఫస్ట్ పోస్టింగ్ వస్తే ఇక్కడే అడిషనల్ ఎస్పీ, ఇక్కడే డిఎస్పీ, ఇక్కడే అన్నీ చేసుకొని ఏ విధంగా ఇక్కడ అన్నిటికీ ఒక అడ్డా చేశాడు శాండిల్వుడ్కి, దొంగలకి. అలాగే కడప టౌన్లో కలెక్టర్ ఆఫీస్లో హరికిరణ్ కలెక్టర్గా ఉన్నప్పుడు అక్కడ ఒక పులివెందుల నుంచి జెడ్పీటీసీ, ఏం చక్రాయపేట మండల ప్రెసిడెంటు, అతన్ని కూర్చోబెట్టి ట్వంటీ టూ ఏ చుక్కల భూములు చుక్కల భూములు పెట్టించడము, తీయించడము, తెచ్చి పెట్టించడము, తీయించడము, రోజు ఒక కౌంటర్ పెట్టుకొని కలెక్టర్ ఆఫీస్లో చేశారు. దానిపైన కూడా ఎవరెవరు అప్పుడు చేయించారు, ఏం ఏంటి అనే దాని మీద కూడా ఎంక్వైరీ చేయించాల్సి వస్తుంది. వాళ్ళు చేసినవన్నీ కూడా ఏ విధంగా చేశారు, కమలాపురంలో ఏ విధంగా భూదోపిడీ, కడపలో ఏ విధంగా భూదోపిడీ, twenty two A plus dotted land, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ప్రజలను ఇబ్బంది పెట్టి భూములు లాక్కునేటి కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మతం వాళ్ళు కంప్లైంట్ చేస్తే తప్పకుండా వారి భూములు వాళ్ళకి ఇప్పించడము ఇవన్నీ జరుగుతుంది. అలాగే ఏదైతే ఎలక్షన్లో ఈ సూపర్ సిక్స్ చెప్పారో అవన్నీ కూడా అమలు చేయాలి. డెవలప్మెంట్ సైడ్ కూడా మున్సిపాలిటీలు అయితే అసలు ఏమాత్రం క్లీన్ లేదు, మంచి శుభ్రం లేదు, దోమలు ఎక్కువ అయిపోయినాయి. అసలు పరిపాలన గురించి పట్టించుకునే నాదుడే లేడు ఇక్కడ. ఎంతసేపున జగన్మోహన్ రెడ్డి సంపాదన సంపాదన సంపాదన. నేను ప్రొద్దుటూరు చుట్టుపక్కల ప్రజలకు కూడా తెలియజేయడం అంటే, ఎవరు కూడా మీరు మోసపోయి ఇసుక కొనాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మనకు దగ్గరలోనే ఎక్కడన్నా ఒక ర్యాంపు ఇస్తుంది ప్రొద్దుటూరుకి, ఎందుకంటే పెన్నా రివర్ ఉంది కాబట్టి ఎవరి దగ్గర కూడా మీరు కొనాల్సిన అవసరం లేదు, దళారులు ఉండాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు ర్యాంపు దగ్గరికి పోతే ఇసుక అక్కడ లోడ్ చేసే విధంగా ఇచ్చే విధంగా ప్రభుత్వం తయారు చేస్తుంది ఆ పథకం. కాబట్టి ఇసుక కానీ ఈ గ్రావెల్ కానీ ఇంతకుముందు మాదిరి దందాలు ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి ఏదన్నా ఉంటే కూడా మీడియా కూడా మా దృష్టికి తీసుకొచ్చేస్తే నేను తప్పకుండా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి తగు చర్యలు తీసుకునే విధంగా చేస్తాం. ముందు మాదిరి ఇక్కడ ఏదైతే అధికారం ఉందని చెప్పేసి ప్రజల సొమ్ము విచ్చలవిడిగా దోచుకున్నారో ఇప్పుడు ఇక్కడ ప్రజల పాలనే ఉంటుంది కానీ ప్రజలకు ఏ విధంగా నచ్చితే నచ్చే విధంగా ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి పాలన మాదిరి ఉండదు. దౌర్జన్యాలు ఉండవు, ప్రతీకార చర్యలు ఉండవు, కక్ష సాధింపు చర్యలు ఉండవు. ప్రజలంతా కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ఏ తప్పు జరిగినా కూడా నిష్పక్షపాతంగా నిర్భయంగా మీడియా దృష్టికి తీసుకురావచ్చు, మా దృష్టికి తీసుకురావచ్చు.